కులం చూడడం మతం చూడడం ప్రాంతం చూడడం అని నీ వర్గాలను కలుపుకొని ముందుకు వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి అని ఎన్నికలలో ముఖ్యమంత్రి చేసుకునేందుకు ప్రతి ముస్లిం సోదరుడు సోదరీమని సహకరించాలని కర్నూలు ఎమ్మెల్యే ఆఫీస్ ఖాన్ తెలిపారు మంగళవారం నెల్లూరు రూరల్లోని పిచ్చిరెడ్డి కళ్యాణ మండపంలో ముస్లింలు మత పెద్దలు ముస్లింలతో ఆత్మీయ సమావేశం జరిగింది ఎన్డీఏ కూటిమి అధికారంలోకి వస్తే ముస్లింలకు రిజర్వేషన్ తీసివేస్తామని చెబుతున్నారు ముస్లింలందరూ ఆ పార్టీలకు ఓటు ద్వారా బుద్ధి చెప్పాలన్నారు ముస్లింల అభివృద్ధికి కృషి చేసిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి సహకరించాలన్నారు నెల్లూరు రోరల్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆదల ప్రభాకర్ రెడ్డిని నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న రెడ్డిని గెలిపించాలన్నారు ముస్లింలు క్రైస్తవులు అభివృద్ధి చెందాలంటే జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమన్నారు ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు వైసీపీ నాయకులు సమీర్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు हम लोग अगर सही लीडर को नहीं चुने तो पांच साल तब भी छूत में बैठे सोचा रहता। अगर अच्छे लीडर को चुने तो घर में ठंडा फैन के नीचे बैठे सोचा रहता। समझ में ही ना बात आपको? आप लोगों को बताना चाह रहा हूं मैं हर कोई आता हर कोई बोलता। बोलना अलग करना अलग बोलने को क्या है कुछ भी बोल सकते और करना ना करना इंपॉर्टेंट रहता मैं आज आपको बता हूं आज के लिए इलेक्शन की जो लड़ाई चल रही वो जगनमोहन रेड्डी के साथ और एनडीए कुटंबी के साथ लड़ाई चल रही देशम पार्टी के साथ नहीं चल रही मेरे भाई तेलुगु पार्टी अकेली नहीं है मेरे भाई तेलुगु पार्टी उस कुटुंबी के साथ है जो कुटुंबी ये बोल रही है कि तुम्हारा रिजर्वेशन निकाल डालते जो लोग आप बोल रहे सी ए एन बता के पेपर नहीं है तो आपको आपके देश पे आपको जो है बेघर कर देंगे रेफ्यूजी कैंपों में डाल देते आप बुरखा नहीं पहन सकते आप टोपी तो नहीं पहन सकते आप मस्जिद पे लाउड स्पीकर नहीं रख सकते आप अद्रे से नहीं चला सकते आपके वक्त को जो है छीन लिया जाएगा आपको जो है यूनिफॉर्म सिविल कोड बोलकर लाकर एक बिल लाकर आप पे जो है हर चीज के ऊपर जो है रोक तो करने की बात कर रहे कर रहे नहीं कर रहे लोग तो फिर वैसी पार्टी के साथ आके तेलुगु देशम वाले फिर हमारे वोट कैसा पूछ रहे क्यों आप बोले लोग एक औरत बोली मेरी बहन को सलाम करना चाह रहा हूँ बीजेपी के थी थी तो, मैं तो थी, थी। तो साथ आई आए आप जो लोग हमारे निकाल के बाहर रख के बात कर रहे हमारे सबसे निकाल करके बात कर रहे हमारे अकेले को बाहर निकाल कर बात कर रहे हैं इसीलिए मेरे घर को रखा तो तो का, उस को मैं सलाम करता हूँ

चंद्रबाबू नायडू साहब को कैसे यकीन करना आप बताइए कर सकते हैं ना यकीन और चंद्रबाबू नायडू साहब तो आजकल खाली गीत गाने में लगे हुए हैं मोदी साहब का जब कर रहे हैं क्योंकि इतने केसान खुलते और खुल गए हैं उनके पर कि उनको कोई भी बचा ना बोला तो मोदी साहब ही बचा प्रति मुस्लिम मरों का सारी तपुदावा पट्टी करवेपाक वाड़कोनी వదిలేయాలని చెప్పి ఏదైతే తెలుగుదేశం కుటమి బీజేపీ జనసేనతో కలిసి చేస్తుందో దానికి తిప్పికొట్టే విధంగా ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు సోదరిమని ముందుకు వచ్చి ఎవరైతే వాళ్ళకు మేలు చేసే కార్యక్రమం చేస్తున్నాడో వాళ్ళ అభివృద్ధి కోరుకుంటున్నాడో వాళ్ళ అభ్యున్నతి కోరుకుంటున్నాడో ఎవరైతే వాళ్ళ రిజర్వేషన్లని కాపాడాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడో అలాంటి జగన్మోహన్ రెడ్డి గారిని సహకరించాలని చెప్పి వాళ్ళందరినీ కూడా ఈరోజు ముస్లిం సోదరులకు సోదరిమన్నులకు ఈ రోజు అడగడం జరిగింది మత గురువులకు పెద్దలకు ఎందుకంటే ఎలక్షన్ల ముందర వీళ్ళు ఈరోజు బీజేపీ కూటమితో వచ్చి ఒకవైపు బీజేపీ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ తీసేస్తా అని చెప్పి చెప్తుంది ఒకవైపు యూసీసీని ఇంప్లిమెంట్ చేస్తా అని చెప్తుంది ఒకవైపు ముస్లింస్ ని పెట్టకుండా ఎన్ఆర్సీ ఎన్పిఆర్ లాంటి చట్టాలు తీసుకుని వచ్చి వాళ్ళకు విపక్షకు గురి చేసే విధంగా ఇంప్లిమెంట్ చేస్తా ఇబ్బంది పెడతా అని చెప్పి చెప్తుంది అలాగే మత విద్వేషాలని రెచ్చగొట్టి మా హిందూ సోదరులకు అలాగే క్రైస్తవ సోదరులకు దూరం చేసే విధంగా కుట్ర చేస్తా అని చెప్పి చెప్తుంది ఇలాంటి కుటమికి తిప్పికొట్టే వాళ్ళకు పొలిటికల్లీ వాళ్ళకు తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది కాబట్టి ఓటుతో తిప్పికొట్టాలని చెప్పి మేమందరం కూడా కోరడం జరిగింది అంతే సానుకూలంగా పెద్దలు ఇక్కడ చాలా పెద్ద మనసుతో మాకు స్పందించడం జరిగింది అని చెప్పి మీకు తెలియజేసుకుంటూ మా పార్టీ అజెండా ఒకటి కులం చూడము మతం చూడము ప్రాంతం చూడము పార్టీ చూడము నా ఎస్సీ నా ఎస్టీ నా పిసి నా మైనార్టీ అని చెప్పే నాయకుడు అందరూ బాగుండాలా అని చెప్పి కోరుకునే మనిషి ప్రతి ఒక్క అరుణ్కి సంక్షేమ పథకం అందించి ఈరోజు ఎంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించడానికి ప్రయత్నం చేస్తున్న మా గౌరవ ముఖ్యమంత్రి వరుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి అవకాశం ఇవ్వాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటున్నాను అతి ముఖ్యంగా ఈరోజు నెల్లూరు రూరల్ కాన్స్టిట్యున్సీలో ఈ మీటింగ్ చేయడం జరిగింది ఒక సీనియర్ నాయకుడు మంచి మనిషి ఆదాల ప్రభాకర్ రెడ్డన్న లాంటి ఒక సీనియర్ నాయకుడు ఈరోజు రూరల్ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీ చేస్తున్నాడు కాబట్టి ఆదాల ప్రభాకర్ రెడ్డన్నకి అలాగే ఒక సీనియర్ పార్లమెంటేరియన్ బెస్ట్ పార్లమెంటేరియన్ ఇన్ ఇన్ ఇండియా అని చెప్పి అవార్డు తీసుకున్న ఒక మంచి మనసున్న ఉన్న వ్యక్తి విజయసాయి రెడ్డన్న ఈరోజు ఎంపీగా పోటీ చేస్తున్నారు వాళ్ళిద్దరికీ కూడా రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను